ఆలయం అంటే ఏమిటి? మనిషి పుట్టుకకు ముందు నుండి మరణించే వరకు ఉన్నటువంటి కాలంలో మనిషి మనిషి నుండి దేవుడిగా మారడానికి తన శరీరం నుండి ఉత్పన్నమయ్యే శరీరం మరియు మానసిక సమస్యలను తొలగించుకొని ఉత్తమమైన భక్తి మరియు ధర్మమైన జ్ఞానాన్ని ఆరోగ్యంగా పొందుతూ దేవుడిగా మారేందుకు ఉపయోగపడేదే ఆలయం. ఇవి పలు రకాలు. ఒకటి గర్భాలయం, రెండు దేహాలయం, మూడు విద్యాలయం, నాలుగు గ్రంథాలయం, ఐదు వైద్యాలయం, ఆరు దేవాలయం. గర్భాలయం అంటే గర్భాలయం పేరు వినగానే అందరికీ దేవాలయంలో గర్భగుడి గుర్తొస్తుంది. కానీ దానికంటే ముందు గుర్తు రావాల్సింది మనం ఎక్కడి నుంచి వచ్చాం అని. భూమి మీదకు రాకముందు గర్భాలయంలో తొమ్మిది నెలల నివాసం ఉంటాము. ఇక్కడ కావాల్సిన ఆహారాన్ని తల్లి నుండి తీసుకొని అన్ని అవయవాలు పూర్తిగా తయారు చేసుకొని పూర్వపు పుణ్యము మరియు పాపములతో కలిసి బయటకు వస్తాము. రెండు దేహాలయం. తొమ్మిది నెలలు తరువాత బయటకు వచ్చిన దేహం మళ్ళీ కొన్ని నెలలు మనుగడ కోసం తల్లి మీద ఆధారపడి బతుకుతుంది. ఈ దేహం ఎవరిది అనగానే ముందు మనకి వచ్చే సమాధానం నాది అని. నాది అంటే దీనికంటే ముందు అసలు నేను ఎవరు అన్నది ముందు తెలుసుకోవాలి. నేను అంటే ఈ పంచభూతాలతో నిర్మితమైన శరీరం మరియు అవయవాలు కాదు. నేను అంటే ఆత్మ. ఈ దేహం కూడా ఆత్మదే. ఒక ఆత్మ ఒక మానవ శరీరాన్ని పొందడానికి సూక్ష్మలోకంలో ఎంతో పుణ్యం చేసుకున్నప్పుడు మాత్రమే ఒక దేహం లభిస్తుంది. ఇటువంటి ఈ దేహంలోకి ఇష్టపడి వచ్చిన ఆత్మ మళ్ళీ పరబ్రహ్మంలో కలవడానికి మళ్ళీ పుణ్యం కావాలి. ఆ పుణ్యం ఈ భౌతిక లోకంలో ఏమీ ఆశించక సత్కార్యాలు చేయడం వలన లభిస్తుంది. ఈ దేహంలో ఉన్న ఆత్మ పరమాత్మ అని, అందరిలో ఉన్నది పరమాత్మే అని, ఆ ఆత్మే నేను అని, నేను అందరిలో ఉన్నాను అని, ఈ దేహమే దేవాలయం అని, ఈ దేహాలయాన్ని బాహ్య మరియు అంతఃశుచిగా ఉంచుకుంటూ ఆత్మని మళ్ళీ పరమాత్మలో కలిపేందుకు మనం నిత్యం సహాయం చేయాలి. మూడు విద్యాలయం. కాలంతో పాటు పెరుగుతున్న మనిషికి జ్ఞానం మరియు విజ్ఞానం అవసరం. విజ్ఞానం కోసం సద్గురువు ఉండే విద్యాలయానికి వెళ్ళి పన్నెండు సంవత్సరాల బ్రహ్మచర్య దీక్షతో కావాల్సిన విజ్ఞానాన్ని మరియు జ్ఞానాన్ని తెలుసుకోవాలి. మన దేశపు పూర్వపు విద్యాలయాల్లో అర్థశాస్త్రం, తత్వశాస్త్రం, మంత్రశాస్త్రం, తంత్రశాస్త్రం, ఖగోళశాస్త్రం, వాస్తుశాస్త్రం, యోగశాస్త్రం ఇలాంటివి ఇంకా మరెన్నో ఉండేవి. మరియు వాటిని బోధించే గురువులు కూడా ఉండేవారు. వీటినే గురుకులాలు అని కూడా అంటారు. నాలుగు గ్రంథాలయం. గ్రంథాలయాలలో ప్రపంచంలో అందరికీ తెలియనటువంటి గొప్ప గొప్ప వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు, యోగ రహస్యాలు, వైద్యానికి సంబంధించినటువంటి గ్రంథాలు ఉండేవి. ఎవరికి ఏ విధమైనటువంటి సమాచారం కావాలన్నా దగ్గరలో ఉన్న గ్రంథాలయానికి వెళ్ళి తెలుసుకునేవారు. అష్టసిద్ధులను సిద్ధించుకునే రహస్యాలు మరియు పంచభూతాలను శాసించగలిగే గొప్ప ధార్మిక దైవ గ్రంథాలు దాచబడి ఉండేవి. ఐదు వైద్యాలయం. మనిషి మనుగడ సాగిస్తున్న సమయంలో ఏవేవో కారణాల వలన వచ్చిన వ్యాధులు నివారించుకోవడానికి ఈ వైద్యాలయాలు ఉపయోగపడేవి. ఇక్కడ నాటు వైద్యం అంటే ఆకులు, దుంపలు, ఆకుపసరు మరియు కషాయాలతో వైద్యం చేసేవారు. కొన్ని సందర్భాల్లో శస్త్రచికిత్సలు కూడా చేసేవారు. ఆయుర్వేద మరియు శస్త్రచికిత్సలకు లొంగని మానసిక వ్యాధులకు మంత్ర బీజాక్షరాల ఉచ్చారణ ద్వారా వచ్చే శబ్ద తరంగాలతో రోగాలు తగ్గించేవారు. ఆరు దేవాలయం.
వీటినే శక్తి కేంద్రాలని కూడా అంటారు. మనిషి జీవితంలో దేవుడు అనే స్థానం తల్లి, తండ్రి, గురువు తర్వాత వస్తుంది. మనిషికి కనిపించని శక్తి పట్ల ఆసక్తి మరియు తన శరీరంపై నిగ్రహం రావాలంటే విగ్రహం అవసరం అంటారు పెద్దలు. ఒకసారి నిగ్రహంతో వైరాగ్యం వస్తే ఆ విగ్రహంతో పనిలేక తనలో ఉన్న ఆత్మారాముని దర్శనంతో నిరంతరం రమిస్తూ ఆత్మానందం పొందవచ్చు అంటారు. దేవాలయాలలో పలు రకాలు. ఒకటి మానసిక ఆరోగ్యాన్ని ఇచ్చేవి, రెండు శారీరక ఆరోగ్యాన్ని ఇచ్చేవి, మూడు ధర్మమైన కోరికలు తీర్చేవి, నాలుగు లైంగిక విద్యను నేర్పేవి మరియు ఇలాంటివి మరెన్నో. ప్రతి మనిషి నిరంతరం క్రమం తప్పక దేవాలయ దర్శనం చేయాలి అని పెద్దలు చెప్తారు. కారణం, ఇవి సూక్ష్మంగా ఇచ్చే శక్తులు కొన్ని అయితే అక్కడ లభించే తీర్థప్రసాదాలకు మానవ శరీరం ఇమ్యూనిటీని పెంచుతాయి. ఇంతవరకు చెప్పిన ఆలయాలు, వాటిలోని రకాలు, వాటి ప్రాముఖ్యత నా సొంత జ్ఞానము మరియు జీవగ్రంథంగా గురు పరంపరల నుండి మాటల ద్వారా కొందరు గురువుల నుండి విని తెలుసుకున్నది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి భక్తులకు షేర్ చేయండి. ఇటువంటి ఆధ్యాత్మిక మరియు సంస్కృతి సాంప్రదాయ ఆచార సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.